Welcome to CBR news.
ఈరోజు జనసేన పార్టీ ఆలూరు ఇన్ఛార్జ్ ఎంకప్ప అన్న మాట్లాడారు. అశ్వత్థామ హంతకుంజర ఆంధ్రప్రదేశ్లో మనీ ఎన్డీఏ ప్రభుత్వం కూడా చేసింది. అదే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం బ్లీచింగ్ పౌడర్ కూడా నిధులు మిగిల్చలేదు. సంపద సృష్టించడానికి సమయంతో కూడుకున్న పని. నా అభిప్రాయం ప్రకారం 18 నెలలు పడుతుంది ప్రభుత్వం గాడిన పెట్టడానికి. ఆలూరు నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తెర్నకల్ వెంకప్ప. ఎన్డీఏ ప్రభుత్వంతో రాష్ట్రాన్ని అభివృద్ధిలోకి, పేదలపై ఆర్థిక భారం పడకుండా హామీల అమలు. గత వైసీపీ ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధిని విస్మరించి రాజధాని పేరు కూడా చెప్పలేని దౌర్భాగ్య పరిస్థితి ఉండేదని, అయితే అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వంతో రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళ్తుందని ఆలూరు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తేనేకల్ వెంకప్ప అన్నారు. గురువారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ ప్రజలపై ఆర్థిక భారం వేయకుండా ఎన్నికల్లో ఇచ్చిన హామీలను రాష్ట్ర ప్రభుత్వం నెరవేరుస్తుందన్నారు. అయితే గత ప్రభుత్వం చేసిన అప్పులతో రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల్లో ఉందన్నారు. సంపదను సృష్టించి హామీలను ఒక్కొక్కటి నెరవేర్చేందుకు 18 నెలల సమయం పడుతుందన్నారు. ప్రజలు ప్రాథమిక అవసరాలను గుర్తించి వారి అభివృద్ధికి బాటలు వేయనున్నట్లు తెలిపారు.
మనము ప్రాథమికంగా ఏం కావాలి మనకి ఈరోజు దాని మీద చూసుకోగలగాలి. ఈరోజు ఒక ఇంటికి ఏం కాగలగాలి? నిత్యావసర సరుకులు తగ్గించాలి. గత నెలలో 2 సార్లు, అంటే మనకు ఒక నెలలోనే 2 సార్లు తగ్గించింది బియ్యం బ్యాళ్ళు. సో కందిపప్పు 160 నుండి ఇప్పుడు 150కి వచ్చింది. బియ్యం 48 నుండి 46కి వచ్చింది. సిమ్డ్ బియ్యం 49 నుండి 47కి వచ్చేసింది. యాక్చువల్గా ఇది ప్రతి ఇంటికి భారం తగ్గిస్తుంది. అది దాని మీద మనం ఫోకస్ చేయగలగాలి యాక్చువల్గా. సో ప్రాథమికంగా పింఛన్లు, ఎందుకంటే ముసలి వాళ్ళకు మనకు వాళ్ళకి అండగా ఉండాలి కాబట్టి రేపు ఏమైతే ప్రాథమికంగా ఉంటే వాటిని అమలు పరుస్తూనే ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలోకి రాకముందు వచ్చిన హామీలు సంపద సృష్టిస్తామని చెప్పారు. It takes time compulsory. మన జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పులు ఆ టైంలో ఆ ప్రభుత్వంలో దాదాపుగా ఆ ప్రభుత్వం 100 రూపాయల అప్పులు 59 రూపాయలు వాళ్ళు అభివృద్ధి కోసము చేసిన ఖర్చు అయితే ప్రతి 100 రూపాయలు 2014-19లో గత ప్రభుత్వం 59 రూపాయల అభివృద్ధి కోసం క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ కోసం చేస్తే 2019-24లో 22 రూపాయలు చేసింది. సో ఈ గణాంకాలు చూసుకుంటే క్యాపిటల్ రెవెన్యూ నీకు జనరేషన్ కాకోకున్నట్ల ఎలా మనము ముందుకు తీసుకెళ్తాం? సో కాబట్టి ఫస్ట్ ఒక 18 months time పట్టుకుంటుంది. దాంతో కూడుకున్న పని ఈరోజు మహా అద్భుతాలు ఏమీ సృష్టించలేము. It takes time. ఈరోజు మన కళ్యాణ్ గారు చెప్తున్నారు, ఈరోజు బ్లీచింగ్ పౌడర్ చల్లడానికి కూడా పంచాయతీలో నిధులు లేవని చెప్పేసి ఈరోజు అలాంటి సిచ్యువేషన్స్లో రాష్ట్రం నెట్టబడింది ఈరోజు. సో కాబట్టి దానికి కొంచెం టైం పడుతుంది. సో ముఖ్యంగా నిత్యావసర సరుకులతో పాటు పెన్షన్లు ఇస్తూనే అలానే మన ఇంటి నిర్మాణం కోసం ఖర్చు వైసీపీ ప్రభుత్వంలో కేంద్రం వాటా 1,80,00,000 కోటి సారీ 1,80,000 అయితే కుటుంబ ప్రభుత్వంలో 2.5 ల్యాక్స్, 2.5 లక్షలు. రాష్ట్ర ప్రభుత్వం వాటా గ్రామాల్లో 0, పట్టణాల్లో 30,000 అయితే రాష్ట్ర ప్రభుత్వం వాటా గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ 1.5 లక్షలు, అంటే దాదాపు 4 లక్షలు ఖర్చు అవుతుంది. అలానే వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళను పేర్లు వేసుకొని వాళ్ళు ఏదో పెద్ద ఇదనుకున్నట్టు చేసుకున్నారు ప్రతి పథకం మీద. కానీ ఈరోజు స్ఫూర్తిదాయకంగా మన విద్యా కానుకలో ఫర్ ఎగ్జాంపుల్ చూస్తే సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర అనే మన డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం, అబ్దుల్ కలాం ప్రతిభ పురస్కారం, ఇలాంటి మహనీయుల పేర్లతో ఒక ఈవెన్ తెలుగుదేశం ప్రభుత్వం గత టైంలో కంటే ఈరోజు జనసేన కలవడం వల్ల, ఎన్డీఏ కలవడం వల్ల స్ఫూర్తిదాతల పేర్లతో ముందుకు తీసుకురాగలరు. అంటే పటిష్టంగా ఈ ఎన్డీఏ ప్రభుత్వం గత తెలుగుదేశం నాయకులు మార్చి జనసేన, టీడీపీ, బీజేపీ ఈరోజు ఒక రాష్ట్రానికి ఒక భవిష్యత్తుని తీసుకెళ్ళాలి, ఒక మంచి డైరెక్షన్ ఇవ్వగలగాలి, మంచి అభివృద్ధిని మనము తీసుకురాగలగాలి కొత్త జనరేషన్స్కి అని చెప్తూ ఆ డైరెక్షన్లో వెళ్తుంది. కాబట్టి ఎవరు ఏమన్నా టైం పట్టుకుంటుంది. ఈ చిల్లర రాజకీయాలు మనకు ఇవన్నీ వద్దు. మనం చేయాల్సింది రోజు మనం అనుకున్నది ప్రజల్లోకి ఏ విధంగా తీసుకురాగలగాలి, వాళ్ళ మీద భారాన్ని ఏ విధంగా తగ్గించగలగాలి. అందుకనే ఈ అమలు టైం పట్టుకుంటుంది. మీరు అడిగి ఉండొచ్చు, మీరు హామీలు ఇచ్చారే కదని చెప్పేసి. అదే ఆ మాట అన్నాను నేను యాక్చువల్గా. అశ్వత్థామ హత కుంజరహ. ఈరోజు మిమ్మల్ని తొక్కాలంటే మీ రాక్షసత్వాన్ని, లేదంటే గమ్యం లేని ఒక ప్రభుత్వాన్ని దించాలంటే అది తప్పడం లేదు. సో టేక్స్ టైం, కొంచెం ఓపిక పట్టండి. తప్పకుండా ఎన్డీఏ ప్రభుత్వం మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి, పేదలకి, ప్రతి వర్గానికి అండగా ఉండే విధంగా ఉంటుంది, ఉండబోతుంది. కాబట్టి దానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని, ముఖ్యంగా పింఛన్లు పంపకంలో ఎక్కడైనా అవకతవకలు ఉంటే మనకు అందజేయండి. తప్పకుండా అలాంటి వాళ్ళని ఐడెంటిఫై చేసి రిపోర్ట్ చేసుకొని దాన్ని సరిదిద్దే ప్రయత్నం చేస్తాం. ముసలి వాళ్ళకి కరెక్ట్ టైంలో వెళ్ళిపోవాలి, 4,000 అందించాలి ఇచ్చిన మాట ప్రకారం. వికలాంగులు కూడా ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళకు కూడా 6,000 అందించాలి. సో కాబట్టి ఇకనైనా ఎందుకంటే నీకు ఆలూరు నియోజకవర్గంలో కొంతమంది ఏదో స్పందిస్తూ ఉంటారు, ఎందుకంటే గ్రామాల్లో కూర్చొని మేమే నాయకులుగా మేమే అనుకొని చెప్పేసి. వీళ్ళకి నిజంగా అంత విజనరీ అంత కరెక్ట్గా ఉంటే ఆలూరు నియోజకవర్గ అభివృద్ధి ఎప్పుడూ ఎదిగేది. సో అలాంటివి వాళ్ళ గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు, అంత టైం కూడా వెయిట్ చేయాల్సిన అవసరం లేదు ఈరోజు మనకు. గ్రామాల్లో ఆలూరు నియోజకవర్గ అభివృద్ధిని కానీ గ్రామ అభివృద్ధిని కానీ ముందుకు తీసుకెళ్లే విధంగా మనం కొంచెం ప్రణాళికలు చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. నేను ఆల్రెడీ నా సైడ్ నుండి కూడా బడ్జెట్ ఎంత కావాలని చెప్పేసి నేను ఆల్రెడీ లెటర్ పెట్టాను కళ్యాణ్ గారికి. సో కొంచెం పర్సనల్ కలిసిన తర్వాత మన గోడును కూడా అవసరమైతే.